Good morning. Thank you. Lovely, lovely, very good. ఈనాటి ప్రిసైడింగ్ ఆఫీసర్ మేడం గారు మరియు మా యొక్క క్లబ్ ప్రెసిడెంట్ గారు, ఈనాటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, తర్వాత తోటి నాతో వచ్చినటువంటి లయన్ మిత్రులు, ఉపాధ్యాయులందరికీ, తర్వాత విద్యార్థిని విద్యార్థులందరికీ, మీ అందరికీ వాస్తవంగా ఒక చక్కటి అవకాశం. ఈరోజు కన్నం మన రమేష్ గారు నా చిరకాల మిత్రుడు. తర్వాత ఇవాళ మనకు వచ్చినట్టు ఇప్పటిదాకా మాట్లాడేటువంటి వ్యక్తి ఆయన వ్యక్తి కాదు, సామాజిక శక్తి, రాష్ట్రపతి అవార్డు గ్రహీత. అంటే ఆయన ఒక 45 నిమిషాలు మాట్లాడితే 75,000 సంపాదించుకునేటువంటి సత్తా గల వ్యక్తి. కానీ ఇప్పుడు వారు చెప్పినట్టు ఒకటే ఒకటి, నా దేశం, నా దేశంలో ఉన్నటువంటి పిల్లలు గొప్పవాళ్ళు కావాలనేటువంటి ఒక తహతహ అని వారి లోపల నిత్యం ఒక శ్వాసలాగా అదే ధ్యాసగా బ్రతుకుతున్నటువంటి కెప్టెన్ గారు మరియు మన యాదగిరి శేఖర్రావు గారు వారి స్కూల్లోనే చదివించి చాలా ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకొచ్చి, వాళ్ళు విద్య అంటే వారికి ఎంత అభిమానం అంటే వారికి సొంత ఇన్స్టిట్యూషన్ ఉన్నప్పటికీ అది సంపాదించేటువంటి సత్తా ఉన్నప్పటికీ సంపాదనే ధ్యేయం కాకుండా సామాజిక సేవే బాధ్యతగా తీసుకున్నటువంటి ఏకైక వ్యక్తి మా యొక్క యాదగిరి శేఖర్రావు గారు. చాలా సహృదయంతో ఇక్కడ ఉన్నటువంటి మీ వాతావరణంలో ఉన్నటువంటి ఒక ఏదో పురికి పుచ్చుకున్నటువంటి మీ ఒక సాధన ఉంది అని వాళ్ళు భావించి ఆ కిరణ్ను వారిని స్ఫూర్తిగా తీసుకొని మీ అందరిలో ఎంతో మందిని ఒక గొప్ప విద్యావంతులు చేయాలనే ఒకే ఒక ఆలోచనతోని ఇంత పెద్ద ఎంత ఖర్చు అయినా కూడా అది ఖర్చుగా భావించకుండా మీ అందరినీ అభివృద్ధిలోకి తీసుకురావాలని చెప్పేసి, మీరు ఉన్న స్థితి నుంచి ఉన్నతమైనటువంటి స్థితికి రావాలని చెప్పేసి వారు కోరికతో తీసుకొచ్చినటువంటి ఇది. కాబట్టి మీరు తప్పకుండా ఇందాక సార్ మాట్లాడినట్టు టీచర్స్, ప్రతి టీచర్ ద్వారానే అందరూ ఎవరైనా డాక్టర్ కానీ ఎవరైనా టీచర్ ద్వారానే అవుతారు. ఒప్పుకుంటారా మీరు? టీచర్ చెప్తేనే డాక్టర్లు అవుతారు, టీచర్ చెప్తేనే స్టూడెంట్స్ అవుతారు, టీచర్స్ అయితేనే ఐఏఎస్ అవుతారు, టీచర్స్ అయినా డాక్టర్స్ అవుతారు, ఐపీఎస్ అవుతారు. ఎక్కడి నుండి స్టార్ట్ కావాలంటే ఇక్కడ నుండే. ఒప్పుకుంటారా? ఎంతమంది అవుతారు? ఇప్పుడు చేతులు ఆడిన వాళ్ళు అందరూ ఎవరెవరైతే మీరు చేతులు ఆడారో వాళ్ళందరూ ఎవరైనా ఐపీఎస్ అయితే నా దగ్గర రండి, నేను గోల్డ్ మెడల్ ఇస్తా. ఇక్కడ నేను సభాముఖంగా తెలియజేస్తున్నా. ఐపీఎస్ అయినాక తర్వాత మేడం గారికి చెప్పండి, తప్పకుండా మాది బంగారం దుకాణమే కాబట్టి నేను బంగారానికి నా దగ్గర కుదవలేదు కాబట్టి కంపల్సరీ నేను గోల్డ్ మెడల్ ఇస్తానని సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. Thank you, thank you madam.